హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము బంగారం కొనేటప్పుడు హాల్మార్క్ అన్నవి చూసుకోవాలి అని చెప్పి ఐడియా ఇప్పుడు మనందరికీ అయితే వచ్చింది. కానీ అసలు హాల్మార్క్ అంటే ఏంటి, అసలు హాల్మార్క్ ముద్ర ఎవరు వేస్తారు, అసలు ఫేక్ హాల్మార్క్ కూడా ఉంటుందా, హాల్మార్క్ ఉన్న బంగారం మనం తీసుకోవడం వల్ల అసలు మనకి లాభం ఏంటి అన్నది చూస్తే కనుక, మనము ఏ వస్తువు నాణ్యత అయినా సరే చూడకుండా ఆ వస్తువునైతే తీసుకోం. అది బట్టలే కానీ, సరుకులే కానీ, కూరగాయలైనా కానీ. కానీ వాటి నాణ్యత ఎలా చూస్తాము? కూరగాయలు అయితే పట్టుకొని చూస్తే తెలిసిపోయిద్ది, బట్టలైనా సరే క్వాలిటీ ఉందా లేదా అనేది మనం పట్టుకొని చూస్తే తెలిసిద్ది. కానీ బంగారంని మరి బంగారం క్వాలిటీ అనేది మనం ఎలా చెక్ చేసుకోవాలి? అది బంగారం అనే కాదండి, అది ఏ మెటల్ అయినా సరే, వెండి కానీ లేకపోతే ప్లాటినం కానీ బంగారం కానీ ఇవన్నీ కూడా వాల్యుబుల్ మెటల్స్ కాబట్టి వాటిని తీసుకునేటప్పుడు వాటికి హాల్మార్క్ అనేది ఉన్నవి తీసుకుంటే కనుక మనకి మంచిది. మనము ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అనే కొంటాము. ఆ షాప్ వాళ్ళు ఎయిటీన్ క్యారెట్స్ అమ్మేయవచ్చు, లేకపోతే ఫోర్టీన్ క్యారెట్స్ అమ్మేయవచ్చు. మనము కొన్న బంగారము కొన్న అన్ని క్యారెట్స్లో ఉందా లేదా అన్నది మనకి ఈ హాల్మార్క్ ఉంటే కనుక గ్యారంటీ, మనం ఎన్ని క్యారెట్స్లో అయితే కొంటామో అన్ని క్యారెట్స్లో బంగారం ఉంటుంది. మనము ఒక జ్యువెలర్ దగ్గర నగ అన్నది కొంటాం కదండి, కొన్నప్పుడు నగ మీద ఆ స్కిన్ ఏదైతే ఉందో ఆ స్కిన్ ప్యూరిటీని చెక్ చేయడానికి అయితే చాలా మిషన్స్ అయితే ఉంటాయి. కానీ లోపల కడియాలు లాంటివి చేపించుకుంటారు చాలామంది. అందులో లోపల కనుక గోల్డ్ లేకుండా ఇంకా కాపర్ ఏదైనా పెట్టేసి అమ్మేస్తే, అందుకనే మనకి లోపల టెస్ట్ అన్నది చేయాలి అంటే కనుక ఈ హాల్మార్క్ మిషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి హాల్మార్క్ ముద్రని ఇచ్చే ముందు లోపల కూడా క్వాలిటీని చెక్ చేసి మనకి హాల్మార్క్ అన్నది ఇస్తుంది. అసలు ఈ హాల్మార్క్ అన్నది ఎవరిస్తారు? ఎవరిస్తారంటే సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇస్తుంది. ఎలా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందంటే డైరెక్ట్ సెంట్రల్ గవర్నమెంట్ కాదు, ఆ central government B I S, ఆ బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అనే ఆర్గనైజేషన్కి ఈ లైసెన్స్ అయితే ఇచ్చింది. వీళ్ళు మనకి ఈ హాల్మార్క్ అనేది ఇష్యూ చేస్తారు. మనం తెలుసుకున్నాం కదండి, వాల్యుబుల్ మెటల్స్ అన్నిటికీ కూడా హాల్మార్క్ ఇస్తారని. అది సిల్వర్కి ఇస్తారు, అలాగే ప్లాటినంకి ఇస్తారు, బంగారంకి ఇస్తారు. కానీ మనం కొన్న బంగారం ఒకవేళ ఎయిటీన్ క్యారెట్స్ అయినా కూడా హాల్మార్క్ అన్నది ఇస్తారు. అప్పుడు మనం ఇరవై రెండు క్యారెట్లో కొన్నప్పుడు ఎయిటీన్ క్యారెట్స్ అయినా సరే హాల్మార్క్ ఇస్తే మనకి లాభం ఏంటి? అందుకనే మనము బంగారం కొన్నప్పుడు హాల్మార్క్తో పాటు మనకి నైన్ వన్ సిక్స్ అని కూడా ఉండాలి. హాల్మార్క్ బిఐఎస్ హాల్మార్క్ పాటు నైన్ వన్ సిక్స్ గోల్డ్ అని ఉన్నప్పుడు మాత్రమే మనం ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ అనేది కొన్నట్టు లెక్క.
ఈ మిషన్ హాల్మార్క్ అనేది ముద్ర వేసేటప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే మనకున్న గోల్డ్ ఆర్నమెంట్ వస్తువు ఏదైతే ఉందో దాన్ని ఏదో ఒక మూల అయితే కట్ చేసి అది నైన్ వన్ సిక్స్ గోల్డ్ అని ఉంటే మాత్రమే, నైన్ వన్ సిక్స్ గోల్డ్ ఉంటే మాత్రమే దానికి నైన్ వన్ సిక్స్ అని చెప్పేసి ఆ బిఐఎస్ హాల్మార్క్ అనేది ఇస్తుంది. ఒకవేళ నైన్ వన్ సిక్స్ లేకుండా nine nine one point five అని ఉందనుకో, అప్పుడు మనకి నైన్ వన్ సిక్స్ అని రాసి ఆ ముద్రను అయితే ఇవ్వదు, రిజెక్ట్ చేస్తుంది. అందుకనే మనకి బిఐఎస్ హాల్మార్క్ లోగోతో పాటు నైన్ వన్ సిక్స్ అని కూడా ఆ పక్కన ఉండాలి నెంబరు. తర్వాత ఏ జ్యువెలరీ షాప్లో అయితే కొంటామో ఆ జ్యువెలరీ షాప్ కోడ్ అయితే ఉంటుంది. ఫర్ సపోజ్ చందనాకు ఒక కోడ్ ఉంటుంది, ఖజానాకు ఒక కోడ్ ఉంటుంది, జాయ్ అల్కాస్కి ఒక కోడ్ ఉంటుంది. ఆ జ్యువెలరీ షాప్ కోడ్ అనేది చివరిలో ఉంటుంది. మన ట్వంటీ టూ క్యారెట్స్కి ఆ బిఐఎస్ హాల్మార్క్తో పాటు నైన్ వన్ సిక్స్ అన్నది కూడా తప్పకుండా ఉండాలి. మనము గోల్డ్ అయితే రెడీమేడ్లో తీసుకుంటే అసలు సమస్య ఏం లేదు, ఎందుకంటే బిఐఎస్ హాల్మార్క్ అనేది పెద్ద పెద్ద షాపుల్లో తప్పకుండా అన్ని వస్తువులకి కూడా ఉంటాయి. అదే మనం గనక చేపించుకున్నామనుకోండి, చేపించుకుంటే అప్పుడు హాల్మార్క్ అయితే ఉండదు కదా. అందుకనే చేపించుకున్నప్పుడు అయితే ఆ జ్యువెలరీ షాప్ అతన్ని మాకు హాల్మార్క్ వేసిన వస్తువు చేసి ఇవ్వండి, మాకు వస్తువు చేసేసిన తర్వాత దానికి హాల్మార్క్ వేయించండి అని చెప్పి మనమైతే చెప్పాలి. హాల్మార్క్ వేయించుకున్నందుకు గాను మనకి ఛార్జెస్ అయితే పెద్దగా ఏమీ తీసుకోరు, వందో రెండు వందలు అయితే తీసుకుంటారు. అలాగే బంగారం వస్తువులు ఎప్పుడైనా చేపించుకున్నప్పుడు మనకి బాగా అలవాటైన షాప్లోనే, ముందు నుంచి మనం చేపించుకున్న షాప్ ఏదైతే ఉందో అక్కడ మాత్రమే చేపించుకోండి. తర్వాత ఫేక్ హాల్మార్క్ అనేది ఉంటుందా ఉండదా అంటే ఫేక్ హాల్మార్క్ ఉండే పాసిబిలిటీ అయితే ఏమీ లేదనే చెప్పాలి. ఎందుకంటే మనం ఒక జ్యువెలరీ షాప్లో నగ చేపించుకుంటున్నప్పుడు ఆ జ్యువెలరీ షాప్కి ఒక లైసెన్స్ అన్నది ఉంటుంది కదా. ఆ లైసెన్స్ ఉన్న జ్యువెలరీ షాప్ అతనే మన బంగారాన్ని, మన వస్తువుని తీసుకెళ్ళి అలాగే లైసెన్స్ ఉన్న బిఐఎస్ ఆర్గనైజేషన్ దగ్గర మాత్రమే ఆ హాల్మార్క్ అనేది వేపిస్తారు. ఇక్కడ రెండు లైసెన్స్డ్ ఆర్గనైజేషన్సే మనకి హాల్మార్క్ వేస్తున్నారు. అప్పుడు ఫేక్ ఉండే అవకాశం అనేది లేదు, హాల్మార్క్ అనేది ఫేక్ ఉండే అవకాశం అనేది లేదు. మనము హాల్మార్క్ వేపించుకున్న బంగారం మాత్రమే కొనుక్కోవడం వల్ల మనకి ఉపయోగం ఏంటంటే, మనం ఈ బంగారం తీ వస్తువులు అన్నవి ఏవైనా సరే తీసుకున్న తర్వాత ఎక్కడైతే తీసుకున్నామో అక్కడికే వెళ్ళకుండా ఈ మొత్తం ఇండియా వైజ్ ఏ షాప్లో మార్చుకున్నా సరే మనం నైన్ వన్ సిక్స్ గోల్డ్ ఉన్న హాల్మార్క్ బంగారాన్ని మనము మార్చుకున్నప్పుడు మళ్ళీ అదే ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ మళ్ళీ అదే ట్వంటీ టూ క్యారెట్స్గా లెక్కించడం అయితే జరుగుతుంది. అందుకనే మనము హాల్మార్క్ ఉన్న బంగారాన్ని ఎక్కడైనా మార్చుకోవచ్చు కాబట్టి అందుకనే మీరు ఎప్పుడు బంగారం కొన్నా సరే ఆ హాల్మార్క్ ఉన్న బంగారాన్నే కొనడానికి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇదండి హాల్మార్క్ గురించి నాకు తెలిసినవి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.